Guntur to Bibinagar doubling project two thousand twenty త్రీలో మంజూరైంది ఫ్రెండ్స్. అప్పటి నుండి ఈ పనులు అనేటివి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ త్వరలోనే గుంటూరు టు బీబీనగర్ డబ్లింగ్ పనులు ప్రారంభం కాబోతున్నాయి. గుంటూరు టు బీబీనగర్ రెండో రైల్వే లైన్ నిర్మాణానికి అయ్యే ఖర్చు రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయల వ్యయమవుతుందని రైల్వే శాఖ గతంలోనే అంచనా వేసింది. మొత్తం రెండు వందల తొంభై కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణానికి అయ్యే ఖర్చు అక్షరాల రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయల వ్యయమవుతుంది. ఈ రైల్వే లైన్ ఒక్కసారి నిర్మాణం అయిన తర్వాత హైదరాబాద్ టు చెన్నై డెబ్బై ఆరు కిలోమీటర్లు మనకి తక్కువ కాబోతుంది ఫ్రెండ్స్. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న గుంటూరు టు బీబీనగర్ డబ్లింగ్ పనులు త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఈ టెండర్ల ప్రక్రియ అంతా మొత్తం పూర్తయిపోయింది. బీబీనగర్ టు గుంటూరు మార్గంలో డబ్లింగ్ ఒకసారి పూర్తయితే ఈ మార్గంలో మరిన్ని ట్రైన్లు నడిపేందుకు వీలుంటుంది. ఇప్పుడు తిరుగుతున్న ట్రైన్ల వేగాన్ని పెంచడానికి అవకాశం కూడా ఉంటుంది. తద్వారా ప్రయాణికులకు సమయం చాలా ఆదా కానుంది. ట్రైన్లను మరిన్ని స్టేషన్లో ఆపేందుకు కూడా ఆస్కారం ఏర్పడుతుంది. తెలుగు రాష్ట్రాల మధ్య కీలకమైన బీబీనగర్ గుంటూరు రెండు రైల్వే లైన్ పనులు త్వరలోనే ప్రారంభంగా ఉన్నాయి ఫ్రెండ్స్. గుంటూరు టు బీబీనగర్ ఈ రైల్వే లైన్ మీద ఆదాయం కూడా చాలా బాగా వస్తుంది రైల్వే శాఖ వారికి. ముఖ్యంగా సిమెంట్ పరిశ్రమ నుంచి మరియు గూడ్స్ రైళ్ల వినియోగం ద్వారా రైల్వే శాఖ మంచి ఆదాయం గడిస్తుంది ఈ గుంటూరు టు బీబీనగర్ రైల్వే మార్గం ద్వారా. ఇప్పుడు ఇది డబ్లింగ్ కాబోతుంది. ఒకసారి ఈ పనులన్నీ పూర్తయిపోయినాక మనకి రెండవ రైల్వే లైన్ అందుబాటులో రానుంది. బీబీనగర్ టు గుంటూరు రైల్వే మార్గంలో ఇప్పటికే Secunderabad to Tirupati Vande Bharat, Secunderabad to Visakhapatnam Duronto express సహా Vijayawada intercity, Guntur intercity, Sabari express, Falaknuma Narayanadri express, Narsapur express, Golconda express, Palnadu express, Janmabhoomi express, Visakha express వంటి ముఖ్య ముఖ్యమైన సూపర్ ఫాస్ట్ ట్రైన్లు రాకపోకలు సాగిస్తున్నాయి. మొత్తం రెండు వందల తొంభై కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణానికి అయ్యే ఖర్చు అక్షరాల రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయల వ్యయమవుతుంది. Hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.